అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా పిల్లలకైతే ఉదయాన్నే టిఫిన్ ఉప్మా చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ చట్నీ కోసం కళాయి పెట్టాను. కళాయి వేడింది. ఇంక శనగిత్తనాలు పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కళాయిలో అయితే టమాటా పచ్చడి చేద్దామని ఇంకా పచ్చిమిర్చి అను ఇంకా టమాటాలు, పండు టమాటాలు ఒక 3 టమాటాలు అయితే చిన్న కళాయిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా కళాయిలో అయితే చిన్న కళాయిలో యాగమని చెప్పి ఈ తెపాల్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. శనగిత్తనాలు పచ్చిమిర్చి కూడా ఏగుతున్నాయి చూడండి. ఇంకా శనగిత్తనాలు అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అదే కళాయిలో ఉప్మా చేయడానికి ఇంకా నూనె పోసాను. నూనె వేడైంది. తాలింపు గింజలు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఒక గుప్పిడి శనగిత్తనాలు కూడా. శనగిత్తనాలు వేగాయి. శనగిత్తనాలు వేగినాక ఇంకా పచ్చిమిర్చి అని ఉల్లిపాయ కూడా వేసాను. ఇంకా టమాటా పచ్చడి అయితే ఈ రోట్లో నూరుకుంటున్నాను. ఉప్మాలోకైనా బాగానే ఉంటుంది, ఇంకా అన్నంలోకైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. తాలింపు అయితే బాగా ఏగిపోయింది. ఇంక ఉప్మా చేసుకోవడానికి అయితే ఎసురు పోసుకుంటున్నాను చూడండి. ఆ ఎసురులోనే మనకి సరిపోను ఉప్పు వేసుకుందాం, సాల్టు. చట్నీకి అయితే కొన్ని శనగపప్పు కూడా వేసాను. శనగపప్పు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఎసురు అయితే కాగాయి ఫ్రెండ్స్. ఇంక ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఉప్మా రవ్వ కూడా వేసాను. ఉప్మా రవ్వ అయితే బాగా ఉడుకుతుంది చూడండి. మనం ఎక్కువ కాకుండా గడ్డల గడ్డలు కాకుండా జోరు జోరుగా అనుకనుగ్గా ఉంటే ఉప్మా బాగుంటుంది టేస్ట్గా. అందుకని అనుకనుగ్గానే చేస్తున్నాను. ఇంక ఉప్మా అయితే రెడీ అవుతుంది చూడండి. చట్నీ కూడా మిక్సీ వేసుకొని రెడీలో పెట్టేశాను. ఇంకా టమాటా రోడ్డు పచ్చడి కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి. అన్నీ రెడీలో పెట్టేశాను. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా అన్నం అయితే పుల్లల పొయ్యి మీద వండేస్తున్నాను. ఇంకా ఉడుకుతుంది అన్నము. ఇంకా కూర అయితే బెండకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. బెండకాయలు 1 కేజీ తెచ్చాను. రాత్రి మార్కెట్కి వెళ్ళాడు మా ఆయన, తీసుకొచ్చాడు బెండకాయలు. ఇంక ఇప్పుడు అన్నం వండుకొని ఇంకా గ్యాస్ పొయ్యి మీద అయితే ఇంకా ఈరోజు టీ అయితే తాగలేదు ఫ్రెండ్స్ ఉదయాన్నే. ఇంకా ఒక పొయ్యి మీద టీ, ఇంకొక పొయ్యి మీద బెండకాయ ఫ్రై చేసుకుందాం. అన్నం అయితే ఉడుకుతుంది చూడండి.
మా రేణుకాదేవి నేనైతే వేడి నీళ్ళు కాగబెట్టుకుని ఇద్దరు స్నానం చేశాం ఫ్రెండ్స్. ఇంకా మా రేణుకాదేవి చూడండి, హాయ్ చెప్పు అందరికీ. రాత్రి మా రేణుకాదేవికి చెవు నొప్పి వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. చెవులో సీము కూడా వచ్చింది. పాపం చాలాసేపు ఏడ్చింది, నిద్ర కూడా పోలేదు. టామీ అని పిల్లి చూడండి ఎలా ఆటలాడుతున్నాయో. రేణుక ఆడుకొని వదులు రేణుక, టామీని వదులు, టామీని వదులు, కరిసిద్ది. ఏ టామీ, పిల్లని రెండు ఆటలాడుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. పిల్లి బీరువా వెనక్కి వెళ్ళిపోయింది. ఇంక ఈరోజు చూడండి ఫ్రిడ్జ్ అంతా నీట్గా క్లీన్ చేశాను. మొత్తం నీట్గా తుడిసి ఇంక ఇవన్నీ తీసేసి కడిగేసాను ఫ్రెండ్స్. కడిగేసి ఫ్రిడ్జ్ అంతా నీట్గా పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉంది. ఇంకా కూరగాయల మార్కెట్కి వెళ్తే కూరగాయలు తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద మార్కెట్కి వెళ్ళాలి, అక్కడైతే కూరగాయలు కూడా మనకి చాలా రేటు తక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంక ఇవైతే చూడండి, అదే మొన్న సండే రోజు తెచ్చాం కదా తలకాయ మాంసం అని కాళ్ళు ఉంచాను. ఇంకా కాళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇవైతే చేపలు. ఇట్లా మనకి గడ్డలు కట్టేస్తే ఏం కాదు ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే ఫ్రెష్గా చాలా బాగుంటాయి. టామీ చూడండి, పిల్లి కను మా టామీకి అస్సలు పడదు. ఇంకా రెండు ఆడుకుంటాయి, కరుచుకుంటాయి. ఇంక బెండకాయలు అయితే ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంక బెండకాయ ఫ్రై వద్దులే, మా ఆయన పులుసు చేయమన్నాడు, ఇంకా ఆయన కోసం పులుసు చేస్తున్నాను. బెండకాయ పులుసు కూడా బాగానే ఉంటుంది. ఇంకా పండు టమాటా ఒక టమాటా వేసుకొని బెండకాయ పులుసు చేసుకుంటాను. బెండకాయలు అయితే నీట్గా తుడుచుకొని కట్ చేసుకుందాం. బెండకాయలు అయితే ఈ గుడ్డతో తుడుచుకొని పోసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి తుడిచేసుకుంటున్నాను గిన్నెలోకి. ఇంకా పొయ్యి మీద అయితే టీ పెట్టాను. రేణుకా, మా రేణుకా చూడండి ప్యాకెట్ తింటుంది. ఇంక ఇప్పుడే చెవులో మందు వేసుకుంది. చెవు నొప్పికి చెవులో మందు అయితే తీసుకొచ్చాము ఫ్రెండ్స్. టామీ చూడండి, టామీ టామీ ఇట్రా.
బెండకాయలు అయితే ముక్కలు కట్ చేశాను, టమాటా ఒకటి. ఇంకా టీ కూడా రెడీ అయిపోయాయి చూడండి, కాగుతున్నాయి. ఇంకా బెండకాయ పులుసు కోసం అయితే చూడండి కళాయి పెట్టాను, కళాయి వేడైంది, నూనె కూడా పోసాను, నూనె కూడా వేడైపోయింది. ఇంక ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు అయితే ఎగిపోయాయి. ఇంకా ఉల్లిపాయను పచ్చిమిర్చి వేసుకుందాం. టీ అయితే కాగిపోయాయి ఫ్రెండ్స్. గ్యాస్ ఆపుకొని గ్లాసులో పోసుకుంటాను. టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే ప్రాణం ఏం బాగలేదు, కొంచెం నీరసంగా ఉంది. ఇంకా అందుకని లైవ్ వీడియో అయితే తీయట్లేదు, ఇంకా మామూలు వీడియోని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి. అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు టీలు తాగేశారా ఫ్రెండ్స్? టీ రోజుకి 2-3 సార్లు అయినా తాగుతాను, బాగా అలవాటు. టీ తాగిపోయానంటే ఆ రోజు ఇంకా తలకాయ నొప్పి వస్తుంది. ఈరోజు ఉదయాన్నే టీ కూడా తాగలేదు ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు తాగుతున్నాను. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం పండు టమాటా ఒకటి కట్ చేసాం కదా, వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సాల్ట్, పసుపు ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకొని తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం ఫ్రెండ్స్, సరిపోను. ఇప్పుడు ఇందులో పులుసు పోసుకుందాం, చింతపండు పులుసు. పులుసు అయితే పోసాను. ఇంకా మూత పెట్టుకొని ఇంకా మంట అయితే ఎక్కువ ఏం పెట్టకుండా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం చింతపండు పులుసు. ఇంకా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకొక పావు గంట ఉడకనిద్దాం ఫ్రెండ్స్. బెండకాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి నంజుకొని తినటానికి అయితే నేను ఈ గొట్టాలు ఫ్రై చేసుకుంటాను. ఇవైతే డీమార్ట్లో తెచ్చాను, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పొయ్యి మీద అయితే ఈ బుడ్డ కళాయి పెట్టాను. ఈ బుడ్డ కళాయిలో ఫ్రై వేయించుకుందాం బాగా. గొట్టాలు చాలా బాగుంటాయి. ఇంకా అన్నంలో ఏదో ఒకటి నంచుకొని తినటం అలవాటు అయిపోయింది బాగా. ఇంక ఈరోజు శనివారం కాబట్టి ఇంకా చేపలు ఉన్నాయి, కానీ ఇంకా చేపలు అయితే చేయట్లేదు, ఈ గొట్టాలే వేయించుతాను. నూనె అయితే వేడైపోయింది, గొట్టాలు వేయించుకుందాం. చాలా బాగా వేగాయి కదా చూడండి. గొట్టాలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను చూడండి. గిన్నె నిండా వేయించాను. బెండకాయ పులుసు కూడా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్.
బెండకాయ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకెంత మాత్రం పులుసు ఉండాలి మనం అన్నంలో కలుపుకొని తినటానికి. వేడి వేడి అన్నం, ఇంకా బెండకాయ పులుసు, ఇంకా రోటి పచ్చడి నంచుకొని తినడానికి అయితే గొట్టాలు. అన్నం అయితే ఆకలేస్తుంది, తినేద్దాం. అన్నం అయితే పెట్టుకొని తింటాను ఫ్రెండ్స్. బెండకాయ పులుసు ఎలా ఉంది అన్నది చెప్తాను. పుల్లల పొయ్యి మీద వండిన అన్నం, ఇంకా బెండకాయ పులుసు, ఇంకా వేడివేడిగా తిందాం. ఇంకా గొట్టాలు కూడా. మా టామీకి ఉప్పు సరిపోయింది. మొత్తం కలిపేసాను. బెండకాయ ముక్కలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా బాగుంది. మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దా సిల్దా దా, పిల్లి చూడండి ఎలా చూస్తుందో. దా దా. ఇంకా పొటేల పిల్లల్ని అయితే మేపడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. టైం అయితే 3 అయింది. ఉదయాన్నే ఒక గంట మేపకొచ్చాను, ఇంక మళ్ళీ ఇప్పుడు మేపుతున్నాను. ఇంకా మా టామీ చూడండి, వాటి అమ్మటే తాడు పట్టుకుని లాగటం, వాటితో చేతుల్లో ఆడుకుంటా వెళ్తుంది వాటి అమ్మటే. చూడండి తాడు ఎలా పట్టుకుంటుందో. ఇంక ఇంట్లో అయితే ఇంక ఈ టామీ, ఈ రెండు పొటేల పిల్లలు, పిల్లి, ఇంకా 3 4 బాగా ఆటలాడతాయి ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు వీటి తోడు, ఇంకా మా పిల్లలు 5గురు, ఇంక ఈ ఒక 4, మొత్తం 9 మంది ఫ్రెండ్స్. బాగా అలవాటు అయిపోయాయి. ఇంకా పొటేలు పిల్లలు, కుక్క పిల్ల, పిల్లి.
పొట్టేలు పిల్లల్ని అయితే మేపడానికి వచ్చాం ఫ్రెండ్స్, చూడండి. ఇంకా మా టామీ కూడా వచ్చింది. మా రేణుకాదేవి అయితే అక్కడి నుంచి ఉంది రోడ్డు కాడ. ఇవన్నీ పొలాలు, అపార్ట్మెంట్లు అన్నీ కడుతున్నారు చూడండి ఎలా ఉన్నాయో. హాయ్ చెప్పు రేణుక. టామీ, టామీ దా. టామీ చూడండి ఎలా చూస్తుందో. ఇటు పక్క బిన్ని గడ్డి ఉంది, ఇటు పక్క వెళ్దామని పొడేల పిల్లలు రెండు ప్లాన్ వేస్తున్నాయి. తోలినా కానీ మళ్ళీ అటే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే మెయ్యవు, ఉరుకుతా వస్తాయి ఎటు పోయినా కానీ. అందుకే పెద్ద కర్ర తీసుకొని పైపు కర్ర రెడీలో ఉన్నాను వాటిని కొట్టడానికి. చూడండి ఎలా పోతున్నాయో, మేతున్నా కానీ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాయి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.